ముద్దు ముద్దుగానే ఉంటుంది. ముద్దు హద్దు దాటితే? ముద్దు పెట్టుకుంది వరుడు, ముద్దు పెట్టుకున్నది వధువుని. ఇక్కడి వరకు బాగానే ఉంది. వధువుకు ఇష్టం లేకుండా ముద్దు పెట్టుకున్నాడని వధువు కుటుంబీకులు వరుడు కుటుంబంపై దాడి చేశారు. కళ్యాణ వేదిక రణరంగంగా మారింది. ముద్దు వివాదమైంది. పెళ్లి వేడుక ఉద్రిక్తతకు దారితీసింది. వివరాల్లోకి వెళ్తే, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో పెళ్లి వేడుక. వరమాల వేయడం పూర్తయింది. వరుడు వధువుకి బహిరంగంగా ముద్దు పెట్టాడు. ఈ విషయం వధువు బంధువులకు నచ్చలేదు. అంతే, వరుడి కుటుంబ సభ్యులపై దాడికి దిగారు. దీంతో అవతలి వారు ప్రతిదాడికి దిగడంతో కళ్యాణ వేదిక కాస్త రణరంగంగా మారింది. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. గాయపడిన ఏడుగురిని ఆసుపత్రికి తరలించారు. తన కుమార్తెకు ఇష్టం లేకపోయినా నిరాకరిస్తున్న అందరి ముందు ముద్దు పెట్టుకున్నాడని వధువు కుటుంబీకులు ఆరోపించారు. మరోవైపు వరుడు ఆమె అంగీకారంతోనే ముద్దు పెట్టుకున్నట్టు చెప్పడం గమనార్హం. ఈ ఘటనపై రాతపూర్వకంగా ఎలాంటి ఫిర్యాదు అందలేదని, బహిరంగంగా దాడి పాల్పడినందుకు ఆరుగురిపై కేసు నమోదు చేశామని పోలీసులు వెల్లడించారు. పెళ్లికి ముందే వధూవరుల ముద్దు ముచ్చట ఇలా చినికి చినికి గాలివానగా మారింది.